వందే మాతరం నూట యాభై సంవత్సరాల వేడుకలు జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ నిర్వహించడానికి నిర్ణయం తీసుకున్నాము. దాంట్లో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా ప్రతి జిల్లాలోని కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ముఖ్యంగా కాకినాడ జిల్లాలో రాష్ట్ర స్థాయిలో ఇవాళ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. రేపు ఇవాళ కాదు, రేపు సాయంకాలం నాలుగు నుంచి ఏడు గంటల లోపు గాంధీనగర్ పార్కు ప్రాంగణంలో, అంటే ఎదుర్కొన్నటువంటి రోడ్లో ఈ ప్రోగ్రాం నిర్వహిస్తాం. ఈ ప్రోగ్రాంకి రాష్ట్ర ఇన్ఛార్జిగా బాధ్యత నిర్వహిస్తున్నటువంటి మన ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు పంతాల సురేష్ గారు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు రాష్ట్రానికి. ముఖ్యంగా మన కార్యక్రమం కాకినాడలో పర్యవేక్షించడానికి వారు అక్కడి నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఈ వేదికపై సీనియర్ నాయకులు మాజీ జిల్లా అధ్యక్షులు Malakondayya గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీస్, అదేవిధంగా సెక్రటరీస్, పార్టీ కార్యవర్గం, జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంపై పూర్తి కార్యక్రమం మీద దృష్టి పెట్టి వర్క్ చేస్తూ ఉన్నాం. రేపు భారీ స్థాయిలో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కావడానికి అందరి వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నమస్కారం. ఇప్పుడు పంతల సురేష్ గారు ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు వారు ఈ ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ రాష్ట్రానికి, వారిని మాట్లాడవలసిన కోరుతున్నాం.